Taste Daily. Taste the Daily.
Road పోటును తప్పించేదెలా, వాస్తుదోషం నివారించేదెలా? రాజధానికి భూములు ఇచ్చిన పలువురు రైతులను ఇవే ప్రశ్నలు వేధిస్తూ ఉన్నాయి. అయితే రైతుల సమస్యకు ఎక్స్చేంజ్ ఆఫర్తో పరిష్కారం ప్రకటించింది మంత్రుల కమిటీ. దీంతో రాజధానికి పక్కాగా వాస్తు సెట్ అయినట్టే అంటోంది ప్రభుత్వం. మరోవైపు ఏడు గ్రామాల్లో ఇంకో పదహారు వేల ఎకరాలను సమీకరించాలని భావిస్తోన్న సర్కార్ ఆ దిశగా చకచకా ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు కీలక అంశాలపై క్లారిటీ ఇచ్చింది త్రిసభ్య కమిటీ.
Amaravati అన్స్టాపబుల్ అన్నట్టుగా చకచక కార్యక్రమాలను చేపడుతోంది ఏపీ సర్కార్. ఓవైపు రాజధాని పనులు వేగవంతం చేసేందుకు ప్రణాళికలు వేస్తోంది. మరోవైపు రైతులకు సంబంధించిన పరిష్కారం కాని సమస్యలపై దృష్టి పెట్టింది. ఈ క్రమంలో రైతుల సమస్యల పరిష్కారానికి ముగ్గురు సభ్యులతో కమిటీ వేసింది. ఇందులో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ ఉన్నారు. అమరావతి ప్రాంత రైతులకు అధికారులకు అనుసంధానంగా ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తూ అనుమానాలు నివృత్తి చేసే బాధ్యతను ఈ కమిటీకి అప్పగించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇప్పటికే పలుమార్లు సమావేశమైన ఈ కమిటీ శనివారం మరోసారి భేటీ అయింది. రైతులు లేవనెత్తిన పలు ఇబ్బందులపై సమావేశంలో రెండున్నర గంటల పాటు చర్చించారు మంత్రులు. రాజధానికి భూములిచ్చిన రైతులకు అమరావతిలో ప్లాట్లు కేటాయించింది ప్రభుత్వం. పన్నెండు వందల ఎనభై ఆరు మంది రైతులకు అందించిన రిటర్నబుల్ ప్లాట్లలో వీధి పోట్లు, సూలా, రోడ్డు పోట్ల సమస్యలు ఉన్నాయని తెలిపారు. అయితే తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది ఎలాంటి ఇబ్బంది లేకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. కానీ నూట యాభై ఆరు మంది రైతులకు సంబంధించి సమస్యలు ఉన్నాయని వారికి వాస్తు ప్రకారం లాటరీ పద్ధతిలో వేరే చోట ప్లాట్లు కేటాయిస్తామని స్పష్టం చేసింది ప్రభుత్వం. రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పారు కేంద్ర మంత్రి పెమ్మసాని.
ఇలాంటి ప్లాట్స్ కనుక ఎవరికైనా సరే ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళైనా లేకపోతే ఇంకా రిజిస్టర్ చేసుకోలేని వాళ్ళైనా చేసుకో చేసుకుండా ఉండని వాళ్ళు కూడా ఈ బ్యాడ్ ఫేసింగ్ లో కనుక వాళ్ళకి ప్లాట్ అలాట్ అయితే వీటిని ఆల్టర్నేటివ్ గా గుడ్ వాస్తు ఉన్న ప్రకారం రూల్స్ ప్రకారం ఏవైతే ఉన్నాయో అవి రీఅలాట్ చేస్తారు లాటరీలో. అది కూడా లాటరీలో చేస్తారు. వాటికి అయ్యే రిజిస్ట్రేషన్ ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది.
ఇక రాజధాని ల్యాండ్ పుల్లింగ్ లో రెండు వేల నాలుగు వందల తొంభై రెండు ఎకరాల భూములను రైతులు ఇవ్వలేదు. వాటిలో నలభై ఐదు కోర్టు కేసులు ఉండగా పదిహేడు కేసులు విడ్రా అయ్యాయి. ఇంకా ఇరవై ఎనిమిది కేసులు మాత్రమే ఉన్నాయి. వాటి సమస్య కూడా త్వరలోనే పరిష్కారం అవుతుందని భావిస్తోంది సర్కార్. అలాగే హెల్త్, పెన్షన్ కార్డుల్లో మార్పులు వంటి సమస్యలను ఇంటింటికి తిరిగి నెల రోజుల్లో పరిష్కరించాలని సిఆర్డీఏ అధికారులను ఆదేశించింది ప్రభుత్వం. రైతుల పొలాల్లో నాలుగు వందల కేవీ విద్యుత్ లైన్ల అంశంతో పాటు గ్రామ కంఠం, అసైన్డ్ ల్యాండ్ సమస్యలకు కూడా త్వరలోనే పరిష్కారం లభిస్తుందని చెప్తున్నారు మంత్రులు.
అయితే గ్రామ కంటాల్లో ప్లాట్లు ఇచ్చారో వాళ్ళు ఎన్ని వెరిఫై చేయమని యాక్చువల్గా ఆ యొక్క అధికారులకు ఆదేశించడం జరిగింది. దానికి కూడా టైం బౌండ్ వన్ మంత్ యాక్చువల్గా మంత్రి గారు చెప్పడం జరిగింది. జరీబు నాన్ జరీబులో కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. ఎవరికి ఇచ్చారో వాళ్ళందరికీ, ప్లస్ ఎవరైతే నాకు కావాలని అడుగుతున్నారో వాళ్ళు ఈ రెండు కూడా వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా రోడ్ హిట్స్ ఆ రోజు కొన్ని ఫార్ములాస్ చేసి దాని ప్రకారం ఇచ్చారు. దానికి డీవియేషన్ చేసి ఎవరికన్నా ఇచ్చారని యాక్చువల్గా అవి కూడా వెరిఫై చేయమని యాక్చువల్గా ఆదేశించారు.
రాజధాని నిర్మాణం కోసం ఇప్పటికే ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. ఇప్పుడు మరో పదహారు వేల ఎకరాలను కూడా ఏడు గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ తీసుకోబోతోంది ప్రభుత్వం. ఇలా రెండు విడతల్లో కలిపి రైతులు ఇస్తున్న భూమి యాభై వేల ఎకరాలు. వీటికి అదనంగా పదహారు వేల ఎకరాలను సిఆర్డీఏకి అప్పగించబోతోంది ప్రభుత్వం. ముప్పై ఐదు లక్షల జనాభా, మూడు లక్షల కోట్ల జీడిపి, పదిహేను లక్షల మందికి ఉపాధి. ఇది రెండు వేల యాభై నాటికి Amaravati టార్గెట్. Amaravati ని లార్జర్ దాన్ the స్కేల్లో ప్లాన్ చేస్తున్నారు. గవర్నమెంట్ బిల్డింగ్స్, రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, వరద నివారణ కోసమే తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. వచ్చే మూడేళ్లలో యాభై ఒక్క వేల కోట్ల రూపాయల పనులు పూర్తి కాబోతున్నాయి. మరోవైపు రాజధాని నిర్మాణానికి నిధుల కొరత లేకుండా చూసుకుంటోంది ప్రభుత్వం. కేంద్రం కూడా అందుకు సహకరిస్తోంది. Amaravati కి తీసుకునే అప్పులు ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా మోదీ ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. ఓవరాల్ గా చూస్తే Amaravati పరుగులు పెడుతోంది. ఇప్పుడు రైతుల సమస్యలు కూడా పూర్తయితే రాజధానికి పూర్తిగా వాస్తు సెట్ అయినట్టే.